రైతు వాళ్ళకు నమస్కారం. ప్రస్తుతం మనం వడిసిలేరులో బుల్లెట్ పందెం ఎడ్ల పందాల్లో ప్రఖ్యాతిగాంచిన పందాల్లో అత్యంత ఎక్కువ మంది రైతులు, అదేవిధంగా పశుపోషకులు కూడా బాగా ఎక్కువ మంది రైతులు ఈ వడిశిలేరు బుల్లెట్ పందెం అంటే చాలా ఆసక్తి చూపుతారు. ఇది జిఎస్ఎల్ కాలేజీ డాక్టర్ గారు అయితే ఈ పందాలను నిర్వహించడం జరుగుతుంది. ఈ పందాల గురించి ఇక్కడికి వచ్చిన రైతులతోటి మనం ఏ విధంగా ఉంటాయి వారి మాటల్లో మనం అడిగి కొన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకి ఈయన ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
మేము కాపారం అండి, సామర్లకోట దగ్గర కాపారం.
క్రాపవరం నుంచి వచ్చారు. సామర్లకోట కాపవరం నుంచి వచ్చారు.
అవునండి, 15 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు మీరు? 15 సంవత్సరాల నుంచి వీటి మీద అనుభవం ఉంది.
అవునండి,
మీరు ఇప్పుడు ఇక్కడికి ఎన్ని జతలను తోలుకొచ్చారండి?
ఓ జత అండి,
ఒక జత తోలుకొచ్చారండి. ఇది సీనియర్స్లోకి తీసుకొచ్చారా?
జూనియర్ అండి.
జూనియర్ అండి. ఓకే. ఇంతకుముందు మునుపటి ఎక్కడైనా పందాల్లో ఏమన్నా పందెం ఏమన్నా చేసిందండి?
కొట్టేయండి. అవును, సామర్లకోటలో కొట్టింది
ఎక్కడండి, ఏ ఊర్లో కొట్టినాయండి? సామర్లకోటలో కొట్టినాయండి. అంటే ఎన్నాళ్ళు అయిందండి ఆ పందెం జరిగి సుమారు?
సంవత్సరం. అవునండి, అవునండి, శివరాత్రికి
శివరాత్రి కూడా. ఇక్కడ మీకు బయటకు మీరు చాలా చోట్ల పందాలు తిరుగుతూ ఉంటారా?
తిరుగుతాం.
తిరుగుతూ ఉంటే ఇప్పుడు చాలా వరకు ఏంటంటే ఇక్కడ చూసిన ప్రతి ఒక్కరు రైతులు ఏంటంటే వడిశిలేరు పందెం, బుల్లెట్ పందెం అని చెప్పేసి చాలా గర్వంగా రైతులు కూడా చెప్తున్నారు.
అవునండి,
ఏంటంటే అసలు ఈ పందెం వడిశిలేరు పందెం స్పెషల్ ఏంటి అసలు?
స్పెషల్ అంటే ఏముందండి, మామూలుగా దూడలో మాకు రైతాంగం కదండి, దాని గురించి చాలా బాగా చేస్తున్నారండి ఆయన. ఎప్పుడు కూడా ఈ పందెం అంటే చాలా పెద్ద పేరండి. ఏది దూడలు అంటే అంత ఇష్టం ఉండి, ఇలా చేస్తున్నారంటే మాటలేం కదండి. అందుకని అందరూ రైతులు కాబట్టి మాకు.
ఇంచుమించు 15-18 సంవత్సరాలు బట్టి వయసు నుంచి పందాలు తిరుగుతున్నాను.
15-18 సంవత్సరాల నుంచి. ఇప్పుడు మా ఏంటంటే వడిశిలేరు పందెం, వడిశిలేరు పందెం.
వరిసలేరు పందెం అంటే దీనికి ఇది ఒక పెద్ద ఇదేని పందెం అండి. డాక్టర్ గారు చాలా గొప్పగా దూడల మీద సరదా మీద బాగా చేయటం, వాటికి దూడలకు సౌకర్యం ఇస్తాం, వాటికి ఉట్టిగడ్డి ఇస్తాం, వచ్చిన మనుషులు బాగా చూసుకుంటాం, రోడ్డు బాగా చేయిస్తాం, ఏ దూడకి ట్రబుల్ లేకుండా రోడ్డు అవి బాగా చేయటం, బాగా చాలా బాగా గౌరవిస్తున్నాడండి. చిన్నోడు అవనా పెద్దోళ్ళు అవనా ఎవరైనా ఒకలాగే గౌరవించి ఇదిగా చేస్తున్నాడండి పందెం.
ఇక్కడ పందెంలో ప్రైజులు ఏంటండి ఇక్కడ?
ప్రైజులు ఫస్ట్ బుల్లెట్ అండి, సెకండ్ హోండా వస్తాయనండి, సెకండ్ కూడా ఉండదా ఏదో బండి ఒకటి ఉంది.
ఓకే.
అలా 3 ప్రైజులు, ఈ చిన్నాటికి 3 ప్రైజులు, బుల్లెట్ 3, పెద్దాటికి 3 ప్రైజులు అండి.
ప్రైజ్ అండి.
నా దగ్గర అయితే 3 జతలు ఉన్నాయండి, కానీ ప్రస్తుతం ఓ జత తీసుకొచ్చానండి.
వచ్చిన జాగ్రత్త తీసుకొచ్చారు.
ఆయన దగ్గర 2 జతలు ఉన్నాయండి. అలాగా ఓ జత ఉంటే కూడా ఓ జత ఉంటాయండి, 2 జతలు ఉంటాయి, 2 జతలు ఉంటాయి, 3 జతలు 3 జతలు ఉంటాయండి, 4 జతలు 4 జతలు ఉంటాయండి. అలాగా చేస్తున్నా సరదాగా వీటి మీద
ప్రస్తుత కాలానికి పూర్వం మీరు వయసుని బట్టి ఇంతకుముందు మీరు ఈ రంగంలోకి వచ్చినప్పటికీ ఇప్పటికీ అప్పటికి చాలా రకాల మార్పులు వచ్చినాయి.
బాగానండి.
ఏంటంటే మీరు ఏ విధమైన సమస్యలు ఎదుర్కొంటున్నారు వీటిలో?
సమస్యలు అంటే ఇందులో వచ్చేది ఏముండదండి మాకు. దీనికి ఒక పేరు, ఒక ఇది నలుగురికి ఒక సరదా, కొంత మనకి ఇదిగా ఉంటాం.
ఉమ్,
అందుకే ఇందులో మనకు లాభం అంటూ ఏముండదండి.
ఉమ్,
ఈ జత నాకు 10 లక్షలు వేయండి, ఇలాగా 10 లక్షల రూపాయలు ఎడ్లండి.
ఆ, ఉమ్,
ఈ 10 లక్షల రూపాయలు ఎడ్లు ఎట్టి మనం పందెం ఆడుతున్నాం అంటే మనకు లాభం ఏమి రాదండి. ఇది రోజుకి వచ్చి వీటి ఖర్చు డైలీ 1000 రూపాయలు అవుతుందండి వీటికి.
ఆ, ఆ, ఆ,
వాటి దగ్గర జోడ మనుషులండి, వాళ్ళకి రోజుకి వచ్చి మనిషికి 500 అండి.
ఆ, ఆ,
నెలకు 15,000 వాళ్ళకి ఇవ్వాలండి. వాటికి వచ్చి 30,000 అవుద్దండి.
ఆ,
వీటికి వచ్చి 30,000 అవుద్దండి.
ఉమ్.
60,000 రూపాయలు ఖర్చు అలా జత ఎడ్లకి నెల నెల ఒత్తులకి
జత ఎడ్లకి. అది మీరు ఇప్పుడు పందాలు జరుగుతూ ఉంటాయండి. అప్పుడు కూడా మీకు చాలా రకాల ఇబ్బందులు ఎదురవుతాయి అవకాశాలు కూడా ఉంటాయి.
ఉంటాయండి.
మీరు పందెం జరిగినప్పుడు మీరు ఇంటి దగ్గర మేపడం ఒక ఎత్తు అయితే, పందానికి వెళ్ళిన తర్వాత కూడా ఎదుర్కొనే సమస్యలు ఏమేమి ఉంటాయి అసలు?
అవునండి. ఎదుర్కొనే సమస్యలు ఏమన్నా ఇంటికాడ ఒకలాగా చూడాలండి, ఇక్కడ ఒకలాగా చూడాలండి.
ఆ, ఉమ్,
ఇంటికాడ తక్కువ ఇక్కడ ఎక్కువ అని ఏముండదండి. అంటే ఇక్కడికి వచ్చినప్పుడు మనిషికి మనిషి తోడు ఉంటారని నలుగురు మనుషులు వేసుకొస్తాం కానండి, ఇంటికాడైనా జోడ మనుషులు సాకిరీ చేయవలసిందండి జత ఎడ్లకి.
ఆ,
ఎప్పుడు నిత్యం
ఇప్పుడు అంటే కొంతమంది రైతులు చెప్పడం ఏంటంటే ఎడ్లు ఇంటి దగ్గర ఉండే విధానానికి పందెం జరిగే ప్లేస్లోకి వెళ్ళినప్పటికీ ప్లేస్ని బట్టి ఎద్దుల్లో కొన్ని రకాల మార్పులు వస్తాయి అంటున్నారు.
అంటే అన్నిటికీ రావండి అలాగా, కొన్ని కొన్ని వాటికి ఉంటుంటాయండి.
ఆ, ఆ, ఉమ్,
అన్నిటికీ ఆ మార్పులు ఉండవు, కొన్ని కొన్ని వాటికి మాత్రం కంపల్సరీగా ఆ మార్పులు వస్తాయి.
ఉమ్.
అదే
ఇంటి దగ్గర ఎట్లా ఉన్నాయో కొన్ని కొన్ని జతలు అయితే అట్లానే అలాగే ఉంటాయి.
అలాగే ఉంటాయి.
ఓకే. మీరు ఎన్ని ఏళ్ళ బట్టి ఈ పందాల్లో ఉన్నారండి? మీ అంటే మీ నాన్నగారు వాళ్ళ తరాల నుంచా ఓన్లీ మీ తరమే దీన్ని అందుకున్నారు?
నేను నేను నాన్నగారు గట్రా ఎప్పుడు పందాలు ఆడలేదండి.
ఆ,
వాళ్ళు ఎప్పుడు చిన్నప్పటి నుంచి కూడా ఎడ్లు బండి తోలేవారు.
ఉమ్.
నేను 8 సంవత్సరాల వయసు కాడి నుంచి ఎడ్లు బండి నేను తోలేనండి. మామూలు వ్యవసాయం పనికి 8 సంవత్సరాల వయసు కాడి నుంచి మా వ్యవసాయం పనికి 10 సంవత్సరాల వయసులో నేను బత్తా మోసి ఆ వయసు కాడి నుంచి కూడా అద్దె బండి తోలానండి నేను.
8 సంవత్సరాల వయసు నుంచి ఇది ఈ పరుగు పందెం కాకుండా మామూలు వ్యవసాయం. ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగ ఏదో సరదాగా ఏదో జత ఎడ్లు ఉంటే బాగా పరిగెడుతున్నాయని ఫస్ట్ ఉంటే పందెం తీసుకెళ్తే అక్కడి నుంచి అలాగ అలా ఇందులో ఈ దురద అంటుకున్నాను మాకు.
ఉమ్, ఉమ్.
ఇది అందుకున్నది వదులుతలేదు.
మీరు ఈ మధ్యకాలంలో పందెం కొట్టిన పందులు ఏ ఊర్లో?
ఇది నేను ఫస్ట్ స్టార్టింగ్ కరప కొట్టానండి, తర్వాత నాయకింపిల్లి కొట్టానండి, తర్వాత కృష్ణా జిల్లా కొట్టానండి కైకలూరు, తర్వాత నెల్లూరు వెళ్ళి కొట్టామండి.
ఆ, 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 ఉమ్, ఆ. ఇక్కడ నుంచి నెల్లూరు వెళ్ళారు.
నెల్లూరు వెళ్ళాను వస్తుందండి 500 కిలోమీటర్లు.
నెల్లూరు ఎన్ని కిలోమీటర్లు వచ్చిందండి ఇక్కడ నుంచి? 500 కిలోమీటర్లు. మీరు అంత దూరం కూడా ప్రయాణం చేసి అక్కడ కూడా.
వెళ్తామండి, ఎక్కడున్నా వెళ్తామండి పందెం, ఎక్కడున్నా.
ఆ, అంటే ఇక్కడ మనకు వచ్చేసి మామూలు ఈ బండి అక్కడ టైరు బళ్ళకి వెళ్ళారండి.
టైర్ బండి పోటీ అండి అక్కడ, నెల్లూరు టైర్ బండి పోటీ, అక్కడ కూడా వెళ్ళి పళ్ళు పోటీ
ఈ టైర్ బళ్ళు. ఇప్పుడు ఈ ఎద్దులో మరి ఈ బండికి టైర్ బండికి మారినప్పుడు ఎద్దుకి ఏమన్నా
ఉంటుందండి. అది ఇది 10-15 సెకండ్లు తేడా వస్తుందండి.
తేడా వస్తుందండి దీనికి దానికి?
వస్తుందండి. 15 సెకండ్లు అది వెనక పరిగెడతాయండి, ఇది ముందు తేలిక బండి మీద ఇది ఒక 15 సెకండ్లు ముందు వస్తాయి.
ముందు పరిగెడ.
అదండి.
ఓకే.